వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఆయన వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆనాడు శిష్యులను చూసి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు శిష్యులను ఏర్పరచుకొని ఆ యొక్క శిష్యుల ద్వారా ఈ యొక్క లోకంలో దేవుని యొక్క వాక్యాన్ని విస్తరింప చేయాలని, అనేక ఆత్మలను రక్షించబడాలని ఆయన దేవుడు అనుకున్నప్పుడు చాలా మంది చూసినట్లయితే చేపలు పడుతుంటున్నారు, అదేవిధంగా పన్నులు వసూలు చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తిలో ఉంటున్నప్పుడు పేతురు దగ్గరికి వచ్చి, నీవు చేపలు పట్టే కాకుండా నువ్వు మనుషులు పెట్టే జాలర్లు, మనుషులు పెట్టే వ్యక్తిగా నువ్వు అవుతున్నప్పుడు ఆ యొక్క సమయంలోనే ఆ యొక్క వలలను, ఆయన యొక్క వృత్తిని విడిచిపెట్టి దేవుడిని వెంబడించి ఉన్నాడు అనమాట. ఆయన వెంబడించిన తర్వాత చూసినట్లయితే అనేక మంది ఆ యొక్క పట్టణంలో ఆయన ద్వారా పన్నెండు మంది శిష్యులుగా వెంబడించి పడి ఉన్నారనమాట. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు కూడా దేవుడు కూడా నీతో ఎన్నోసార్లు చెప్పి ఉన్నాడు. నువ్వు వెళ్ళి ఒక గ్రామానికి కానీ, లేకపోతే ఒక పరిచారిక ఒక మందిరంలో పరిచారకుని గాని కానీ, ఒక గ్రామానికి వెళ్ళే సువార్తకుని కానీ, అదేవిధంగా దేవుని మాటలు ఇతరులకు చెప్పమని నీకు ప్రేరేపించినప్పుడు, దేవుడు ప్రేరేపించినప్పుడు నువ్వు ఆ యొక్క ప్రేరేపణకు లోబడి నడుచుకోవాలి. ఆ యొక్క ఆయన యొక్క మాటలను, ఆయన యొక్క మనకు అప్పగించిన పనులు నువ్వు నెరవేర్చాలన్నమాట. అదేవిధంగా ఎంతో మంది చూసినట్లయితే సేవకులు వాక్యం ద్వారాను మనతో మాట్లాడతారు. అదేవిధంగా దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. అదేవిధంగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క మెల్లని స్వరం ద్వారా కూడా మనతో మాట్లాడతాడు అనమాట. ఎంతోమంది ఆ యొక్క అనుభవంలో ఉంటున్నారా, లేకపోతే ఆ యొక్క అనుభవం లేకుండా లోకాశలో ఉంటున్నారా? మీరు ప్రతి ఒక్కరూ హృదయంలో మీరు తలంచుకోవాలన్నమాట. మనం ఏ స్థితిలో ఉంటున్నాము, దేవుని యొక్క మాటలకు మేము మనము లోబడుచున్నామా? అసలు దేవుడే యొక్క మాటలు విన్నప్పటికీ కూడా మనము ఏమి పట్టకుండా ఉంటున్నారా? నాకైతే తెలియదు. కానీ ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఏ యొక్క పరిస్థితులు గుండా ఉంటున్నావో, నువ్వు ఈ యొక్క వాక్యం వింటున్న ఆనాడు ఈ యొక్క మాటలు చాలా మందికి దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితమైనటువంటి యొక్క వాక్యము ప్రతి ఒక్కరికి ఆనాడు శిష్యులకే కానీ, ఈనాడు ఉంటున్న ప్రతి ఒక్క క్రైస్తవుడికి కానీ, ఈ యొక్క మాటలు వింటున్న సహోదరులకి కానీ ఈ యొక్క మాటలు ఎంతో ఉపయోగకరంగా దేవుడు మనతో ఈరోజు మాట్లాడి ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ ఈ యొక్క వాక్యాన్ని నీకు బోధిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మాటలకు దేవుడు ఎన్నో సంవత్సరాల క్రితం నీకు చెప్పుకున్నాడు. ఇన్ని సంవత్సరాలు నువ్వు నిర్లక్ష్యం చేసి ఉన్నావు చేసి ఉన్నావేమో. ఆ యొక్క మాటలు నువ్వు మరలా పశ్చాత్తాపం కలిగి, ఆనాడు యోనా ఎలాగైతే పశ్చాత్తాపం కలిగి, దేవా నా తప్పును మన్నించు, నేను వెళ్ళవలసిన ఆ యొక్క స్థలాన్ని, మీరు వెళ్ళవలసిన స్థలానికి వెళ్లకుండా వేరొక పట్టణానికి వెళ్ళానని చెప్పి పశ్చాత్తాపం కలిగి ఎలా అయితే ఆయన యొక్క మాటలకు లోబడి ఉన్నాడో, అదే విధంగా ఈ క్షణమందే ప్రతి ఒక్కరు ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పశ్చాత్తాపం కలిగి, దేవా నువ్వు ఎప్పుడైతే నువ్వు నాతో మాట్లాడు, ఇన్ని రోజులు నేను ఇన్ని సంవత్సరాలు నేను నిర్లక్ష్యం చేసి ఉన్నాను దేవా అని పశ్చాత్తాపం కలిగి నువ్వు ఆయనకు మొరపెట్టి ఆయన యొక్క సహాయం కోరినట్లయితే దేవుడు నీ యందు, దేవుడు నీ పక్షంగా ఉండి ప్రతి ఒక్క పనుల ఎందును, పరిచర్య ఎందును, ప్రతి ఒక్క పనుల ఎందును దేవుడు నీకు తోడే ఉండి ముందుకు నడిపిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీకే స్తుతి ఘనత ప్రభావం చెల్లించుకుంటూ, అదేవిధంగా మీరు మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికరమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుల ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.